ఇండస్ట్రీలో తనకు చాలా మంది స్నేహితులు ఉన్నందున తమిళ సినిమా తన హృదయానికి దగ్గరగా ఉందని పవన్ కల్యాణ్ ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. తన టీనేజ్లో తాను చెన్నైలో పెరిగానని, తమిళ చిత్ర పరిశ్రమ అంటే తనకు చాలా ఇష్టమని పవన్ కల్యాణ్ ఓ తమిళ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పుకొచ్చారు. తన అభిమాన దర్శకుల గురించి అడిగినప్పుడు Mani Ratnam తన అభిమాన దర్శకుడని అన్నారు. కొత్త తరం చిత్ర నిర్మాతల్లో లియో, విక్రమ్ చిత్రాల దర్శకుడు లోకేష్ కనగరాజును తాను అభినందించడం ప్రారంభించానని పవన్ కల్యాణ్ పేర్కొన్నారు. అలాగే నాకు యోగి అంటే యోగిబాబు అంటే చాలా ఇష్టమని, అతని కామెడీ అద్భుతంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. పల్లెటూరు ఎన్నికల నేపథ్యంలో సాగే Mandela సినిమాలో ఆయన నటన నాకు బాగా నచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం తమిళ మీడియాకు పవన్ కల్యాణ్ ఇచ్చిన ఇంటర్వ్యూ నెట్టింట వైరల్ అవుతూ ఉంది. ఆయన మాట్లాడిన తమిళ భాషపై కొన్ని రకాల ప్రశంసలు వస్తున్నాయి. కానీ ఆ భాషపై కొన్ని ట్రోల్స్ కూడా రావడం తప్పట్లేదు.